శ్రీనివాస్ అమ్మ నా పేరు. ఇది యాభై సంవత్సరాల నుంచి చేస్తున్నానమ్మ వర్క్. ఈ పనిలో అన్ని విధాల పనులు, సన్నవైర్ కుర్చీలు, సోఫా సీట్లు అన్నీ కూడా అల్లుతానండి. ఏమన్నా ఉంటే దయచేసి చెప్పండి.
ఇలా ఈ మంచాలన్నీ కూడా ఇలా అల్లుతారండి అంకుల్. చాలా బాగా చేశారండి.
అల్లుతాను అల్లుతానండి.
మనకి ఒక టూ డేస్ అయితే పట్టింది. మంచమును ఒక చైర్ అయితే చేశారండి మాకు. చాలా బాగా చేశారు వర్క్ అయితే. చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉందో, కూర్చుంటే బౌన్స్ అవుతుందండి, అంత స్టిఫ్గా ఉంది మంచం అయితే. చాలా బాగా అల్లారండి. డిజైన్ వచ్చి ఇంకా మేము సింపుల్గా చేయమని చెప్పి అడిగాము. ఈయనైతే ఇంకా చాలా మంచి మంచి డిజైన్స్ అయితే చేస్తున్నారండి. మీకైతే ఇలా సింపుల్గా కావాలని మేము ఇలా చేయించుకున్నాం. మీకు ఎవరికైనా కావాలంటే కనుక నేను ఈయన ఫోన్ నెంబర్ నేను నా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఈయన కాంటాక్ట్ అయ్యి చేయించుకోండి. ఓకేనా అండి. వీళ్ళు కొంచెం సాయం చేసినట్టుగా ఉంటుంది కదా. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈయన పేరు వచ్చేసి శ్రీనివాస్ గారండి. ఓకే అండి. ఇలా ఒకరోజు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చి స్టార్ట్ చేశారండి మంచం అయితే. చూసారా, ఫస్ట్ దాన్ని అడ్డంగా ఎంత పొడవు ఉందో ఏంటో మెజర్ చేసుకొని దానికి తగ్గట్టుగా వైర్ కట్ చేసుకున్నారండి. తీసుకొచ్చిందంతా కూడా ఫస్ట్ మొత్తం చిక్కులు అయ్యే లేకుండా మొత్తం అంతా విప్పేసి అలా వేసుకున్నారు. ఇలా మెజర్ చేసుకొని మొత్తం కూడా అలాగా కొన్ని కొన్ని లైన్స్ అయితే కట్ చేసుకున్నారండి. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి నైట్ ఎయిట్ వరకు అనుకుంటా అండి చేశారు. ఆ రోజు అడ్డం అంతా కూడా కంప్లీట్ చేశారండి. టైం అయితే చాలా ఎక్కువ తీసుకుంటుందండి, దగ్గర దగ్గరికి మొత్తం అంతా అల్లుకుంటూ రావాలి కదా. కానీ వర్క్ మాత్రం చాలా బాగా చేశారండి ఈయన. ఎవరికన్నా అవసరమైతే కనుక తప్పకుండా కామెంట్స్ పెట్టండి నాకు, నేను ఆయన కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను మీకు. ఓకేనండి. ఇలా ఫస్ట్ స్టార్టింగ్ అయితే అలా నాట్ వేసుకొని మొత్తం అన్నీ కూడా అలాగా ప్రతి లైన్కి కూడా నాట్స్ వేసుకుంటూ అలా మొత్తం అంతా అల్లుకుంటూ అయితే వచ్చారండి. ఫిఫ్టీ ఇయర్స్ నుంచి అయితే చేస్తున్నారంటండి ఈ అంకుల్ ఈ వర్క్ని. ఎప్పుడో నేర్చుకున్నారట. అప్పటి నుంచి ఇలా ఎవరన్నా తెలిసిన వాళ్ళు అది పిలిచినప్పుడు అది వెళ్ళి చేయటము, లేదంటే ఏదైనా షాప్స్లో ఏదైనా వర్క్ ఉంటే కనుక వెళ్ళి చేయటం, అలా అన్నీ చేస్తారంటండి. ఈ వర్క్ ఒకటే కాదు, హౌస్ కీపింగ్ సంబంధించిన వర్క్స్ ఏవైనా సరే చేస్తారంటండి ఈయన. మీకు ఎవరికైనా అవసరమైతే కనుక నాకు కామెంట్స్ పెట్టండి, నేను ఆయన కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు ఇస్తాను. ఓకేనండి. పని అయితే మాత్రం చాలా బాగా చేస్తున్నారండి. నీట్గా నిదానంగా చాలా నీట్గా అయితే వర్క్ కంప్లీట్ చేశారు మాకు.
ఇది ఈ మంచం వచ్చేసి మా మావయ్య గారు రామచంద్రపురంలో చేయించారండి. చాలా స్ట్రాంగ్గా ఉంది మంచం. అమ్మేద్దామని చెప్పేసి అన్నారు. ఎందుకు వేస్ట్గా, మళ్ళీ మనకి ఇలాంటిది కావాలంటే మనం చేయించుకోలేము, ఇప్పుడు ఇలాంటి క్వాలిటీ ఉండట్లేదు అని చెప్పేసి నేనే బలవంతంగా ఉంచి ఇలా వైర్తో అయితే అల్లించామండి. మనకి ఇది ఒక twenty to twenty five years అయితే ఖచ్చితంగా వస్తుంది దీని లైఫ్ వచ్చేసి. చూసారు ఇలా నైట్ అయిపోయేంత వరకు కూడా అలా మొత్తం అంతా చేశారండి. అంత టైం అయితే పట్టింది ఓన్లీ అడ్డం ఒకటి అల్లడానికి. ఓకేనండి. ఇది మళ్ళీ ఒక రోజు గ్యాప్ ఇచ్చి ఇంకొక రోజు వచ్చారండి. వచ్చి ఇలా మార్నింగ్ అయితే స్టార్ట్ చేశారు. మార్నింగ్ అంటే మనకు ఒక టెన్ థర్టీ లెవెన్ మధ్యలో అనుకుంటండి వచ్చారు. వచ్చి ఇలాగా మొత్తం నిలువంతా కూడా ఆ రోజు కంప్లీట్ చేసి నైట్ వరకు అయిందండి. నిలువ అనేది కొంచెం మరి ఒకదానికి ఒకటి ఆల్టర్నేటివ్ నుంచి తప్పించి మొత్తం అంతా అల్లుకుంటూ రావాలి కదా, అందుకని అడ్డం కన్నా కూడా నిలువు చాలా టైం అయితే పట్టింది. ఆ రోజు మొత్తం మంచం అంతా కూడా కంప్లీట్ చేశారండి. వైర్లు అలా కట్ చేసుకొని అలా చిక్కులు పడకుండా అలా అయితే వేసుకున్నారు లైన్స్ లైన్స్ కింద. ఇంకొక చైర్ కూడా చూసారా, అక్కడ కింద ఉంది కదా, రెండు చైర్ల మీద పెట్టారు కదా, ఆ చైర్ కూడా మేము అల్లించుకున్నామండి. ఇలా నిలువైతే మాత్రం ఇంకా మొత్తం ఆ రోజంతా కూడా అలా నుంచోనే చేశారండి ఆయన. చాలా ఓపికగా చేశారు. అలా మొత్తం అంతా కూడా ఒకది ఒకటి ఆల్టర్నేటివ్గా తప్పించుకుంటూ తీసుకొచ్చి చేయాలి. ఇంకా కొన్ని కొన్ని డిజైన్స్ కూడా చేస్తారండి ఆయన. చైర్కి అయితే ఒక డిజైన్ చేశారు, సింపుల్గా చాలా బాగుంది. మేము మంచానికి వచ్చి అంత డిజైన్స్ అయ్యి ఏమొద్దు సింపుల్గా చేయమని చెప్పి అడిగాం మేము. అందుకని ఆయన ఇలా చేశారండి. ఎంత వేయాలి ఏంటి, ఆ బ్లాక్ ఎంతవరకు వేయాలి, గోల్డ్ ఎంతవరకు వేయాలి ఏంటి అనేది కూడా మేమే చెప్పాము. అడ్డం వచ్చేసి ఒకటే మేము ఫస్ట్లో కొంచెం తెలియలేదండి, బ్లాక్ ఇంకా కొంచెం ఎక్కువ వేయించుకుంటే బాగుందని చెప్పేసి అనుకున్నాం మేము. అదొకటే మిస్ అయ్యాం కొంచెం. ఫైనల్ లాగా అయితే మాత్రం ఇలా రెడీ అయిందండి మంచం. బాగుంది కదండి చూడటానికి, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా, మేమే సెలెక్ట్ చేసుకున్నామండి. చాలా బాగా వచ్చింది మంచం అయితే. ఇలా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి చైర్ అయితే స్టార్ట్ చేశారండి. ఇదైతే మనకు ఒక two two to two and half అవర్స్లో అయితే కంప్లీట్ అయిపోయింది చైర్. ఇలా ఫస్ట్ కింద అంతా కూడా అల్లుకున్నారు. ఈ చైర్కి వచ్చేసి మనకి కొంచెం డిజైన్ అయితే చేశారని చెప్పాను కదండి. ఈ డిజైన్ కూడా చాలా సింపుల్గా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి కాంబినేషన్ బాగుంది చూడటానికి, డీసెంట్గా ఉంది. మిగిలిన కలర్స్ అన్నీ కూడా డార్క్ బ్లూ, రెడ్ ఇలాంటివన్నీ ఉన్నాయి. కొంచెం ఆక్వర్డ్గా అనిపించి మేము ఇది సింపుల్గా ఉంది కదా అని చెప్పేసి ఈ కలర్స్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నామండి. మా వారికి నాకు కూడా బ్లాక్ అంటే చాలా ఇష్టం, అందుకనే మేము బ్లాక్ అయితే సెలెక్ట్ చేసాము. ఇంకా దీంట్లో ఇంకా కొంచెం లైట్ కలర్ అయితే సెలెక్ట్ చేద్దాం అనుకున్నామండి. క్రీమ్ ఆ టైప్లో సెలెక్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ మనకి గోల్డ్ కలర్ ఒకటే వచ్చింది దీంట్లో లైట్ కలర్స్లో. అందుకని వచ్చి మేము ఇది సెలెక్ట్ చేసాము. డిజైన్ వేశారు చూసారా, కనిపిస్తుందండి.
అలా పైన మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత కింద అడ్డం అంతా వేస్తున్నారు. ఇలా అయితే మొత్తం చైర్ మంచం కలిపి మనకు ఒక టూ అండ్ హాఫ్ డేస్లో అయితే కంప్లీట్ చేశారండి. ఓన్లీ ఒక చైర్ చేయడానికి అయితే మనకి two to two and half hours అయితే పడుతుందని చెప్పారు. అలా మొత్తానికి మేము ఇది కంప్లీట్ చేయించుకున్నామండి. ఈ చైర్ వచ్చేసి మా సాజిత్కి చదువుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి, హోంవర్క్స్ అవి చేసుకోవడానికి బాగుంటుంది కదా అని ఇలాగా వైర్ అది పాడైపోయింది ఒక పక్కన పెట్టేశామండి. దానికి నీట్గా పెయింట్ అది వేసుకొని ఇలాగ వైర్ అయితే అల్లించుకున్నాం. వాడికి నచ్చిందండి చాలా బాగా. అల్లించిన రోజు నుంచే వాడు దాని మీద కూర్చొని వర్క్స్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాడు. ఇది వచ్చేసి ఇంట్లో మా పాత చైర్ అండి. చాలా సంవత్సరాల క్రితం ఉందండి, మా వారు చిన్నప్పటి చైర్ అంటే ఇది. కొన్ని కొన్ని వైర్లు అవి బయటకు వచ్చేసి కొంచెం అలా పీచు పీచులా ఉన్నాయని చెప్పి క్యాండిల్తో కొంచెం కాల్చి అవన్నీ కూడా అంటించారండి. చక్కగా చేశారు ఆయన. ఇంకొక మంచం కూడా వైర్ మంచం ఉంటే లూజ్ అయిందంటే అది కూడా టైట్ చేశారండి. ఇలా కొంచెం హెల్ప్ కూడా చేశారు. ఆ వర్క్ కూడా ఆయనకి ఇచ్చిన వర్క్ కూడా చాలా బాగా కంప్లీట్ చేశారండి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.